చేస్తున్నారు.
వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో,
ఇప్పుడు మేమంతా సిద్ధం పేరుతో ప్రచారంపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టబోతున్నారు.
జననేత జగనన్నా మననేత ఇతడన్నా, జననేత జగనన్నా మననేత ఇతడన్నా.
జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీతోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీతోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ళ బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే, జనులంతా నీ తోటే, జగమంతా.
జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీతోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీతోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి.
నుండి మేము వేసే రెండు ఓట్లు, ఒకటి పార్లమెంట్కి ఒక అసెంబ్లీకి కూడా బ్రహ్మాండంగా మేము పోలింగ్ చేసిన ఉదయం ఏడు గంటలకు మేము పోలింగ్ స్టేషన్కి వెళ్తాం. అయినప్పుడు కూడా ఈ రోజు చూస్తుంటే అన్న, ఇవాళ మన జగనన్న నూట డెబ్బై ఐదు సీట్లు ప్రకటించి ఆ ప్రకటనతో పాటు విప్లవాత్మకంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తామని నమ్మకాన్ని పెంచుకున్న పార్టీ మన జగనన్న పార్టీ. ఈ రోజున అవతల ప్రతిపక్షంలో వాళ్ళు జెండాలన్నీ జతకట్టుకు వచ్చినా వాళ్ళు ఏమి అసలు ఎక్కడ ఎవరి సీటు, ఎవరి సీటుకి ఎవరు పోటీ చేస్తున్నారో, ఎవరెవరు కొట్టుకుంటున్నారో, ఎవరెవరు లాక్కుంటున్నారో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఇలాంటి పరిస్థితిలో ఈ రోజున ఈ ఈ రకంగా ఈ రాష్ట్రంలో ఒక మంచి పాలన రావాలన్నా, రేపు ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి పేద మధ్యతరగతి వాళ్ళకి అందాలన్నా, పేదవాడి బిడ్డ ఉన్నతంగా చదవాలన్నా, జగనన్న ముఖ్యమంత్రి అయితేనే ఇవన్నీ జరుగుతాయి అన్నా. వీళ్ళందరూ కూడా సాంబార్లో ఉన్నటువంటి పార్టీలన్నీ జెండాలన్నీ కలిసి వస్తే ఒకళ్ళు అట్లు ఆగుతారు, ఒకళ్ళు ఇట్లు ఆగుతారు, ఒకళ్ళు వెనకలు ఆగుతారు, ఒకళ్ళు ముందుకు లాగుతారు. వీళ్ళు ప్రజలకేం న్యాయం చేస్తారన్నా? ఈ రోజున ఏ సీట్ ఎవరికో కూడా వాళ్ళు పంచుకోలేని దుస్థితిలో వాళ్ళు ఉన్న వాళ్ళు రేపు ప్రజలకేం న్యాయం చేస్తారన్నా అని అడుగుతున్నారు. అంటే మాకంటే కూడా ప్రజాప్రతినిధుల కంటే కూడా ప్రజలకే ఎంతో అవగాహనతో మాట్లాడుతున్నారు. ఇంటికి వెళ్తుంటే ఏ ఇంటికి వెళ్ళినా అన్నా ఎందుకు వచ్చావన్నా, మన జగనన్న ప్రభుత్వం మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడు, రేపు మే నెల మే నెలలో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాడు, మనం ఎందుకన్నా మీరు ఎందుకు ఇన్నిసార్లు తిరుగుతారనే పరిస్థితి వస్తుంది. అందుకే ఈ రోజున కైకలూరులో గుడ్ మార్నింగ్ కైకలూరు కార్యక్రమం కార్యక్రమం సందర్భంగా మేము ఓ బ్రహ్మాండమైనటువంటి స్పందన ప్రతి అక్క చెల్లెములు, అన్నదమ్ములు, అలాగే స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వ్యాపార సంస్థలు, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా వచ్చి డిఎన్ఆర్ అన్న మా మద్దతు మీకే, జగనన్నకే మీకే అంటుంటే ఇంకా అంతకంటే కావాల్సిందే ఉంది. మేము ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో చూస్తున్నాం, ఎన్నికలు చూస్తున్నాం. ఏ ఎన్నికల్లో కూడా ఇంత స్పందన నేనైతే చూడలేదు. ఇది చరిత్రగా ఉంది. ఈ రోజున ఒక వ్యాపార సంస్థలు కానివ్వండి, ఒక వ్యవసాయం చేసే రైతన్నలు కానివ్వండి, రైతు కూలీలు కానివ్వండి, చిరు వ్యాపారులు కానివ్వండి, ఇళ్లలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందనతో ఈ రోజున జగనన్న ముఖ్యమంత్రి కాబోతున్నాడు అన్న, మీరే మనం ఎందుకు ఇంత కంగారు పడాల్సిన అవసరం లేదు. అవతల ఉన్నటువంటి ఏదో రాష్ట్రంలో ఉన్న జెండాలన్నీ జతకట్టుకు వచ్చినా కూడా జగనన్న ఏమీ చేయలేరు, మేమందరూ జగనన్నకే ఓటేస్తామన్నా ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, ఇది తథ్యమని చెబుతున్నారు. అందుకే ఈ రోజున ఈ కైకలూరు గుడ్ మార్నింగ్ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అభిమానులు, కార్యకర్తలు, అలాగే స్వచ్ఛందంగా పాల్గొని నాకు మద్దతు తెలుపుతున్నటువంటి వ్యాపార సంస్థలు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, వారందరికీ కూడా నేను పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.